నెట్ నెట్వర్క్ బిజినెస్ అంటే చాలా మంది అంటే గతంలో వచ్చిన బిజినెస్లు చాలా వరకు మోసంతో కూడుకున్నాయి కాబట్టి ఇప్పుడున్న కూడా చాలా మంది సమాజంలో ఏమనుకుంటారంటే నెట్వర్క్ బిజినెస్ అంటేనే మోసం అనే కోణంలో వాళ్ళు సబ్జెక్ట్ ఏదైతే ADMS ఉందో ఈ సబ్జెక్ట్ వినకముందే కావచ్చు ఇది కూడా మోసం కావచ్చు అనే కోణంలో వాళ్ళు భ్రమలో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏడిఎంఎస్కి ప్రధానంగా వేరే నెట్వర్క్ బిజినెస్కు ప్రధానంగా తేడా మీరు ఏం గమనించడం జరిగింది సార్?
హ్మ్. హ్మ్. ఓకే. అయితే నెట్వర్క్ అంటే డెఫినిషన్ తెలవదు చాలామందికి. నెట్వర్క్ అంటే రూపాయి పెట్టుబడి పెట్టకుండా కోట్లు సంపాదిస్తే దాన్ని నెట్వర్క్ అంటారు. పైసలు కట్టు పైసలు వచ్చేదాన్ని స్కీములు అంటారు. మనకు తెలిసి మార్కెట్లో నైంటీ పర్సెంట్ స్కీములలో మోసపోయిన వాళ్ళే. ఇప్పుడు కాకి నల్లగుంది, కోకిల నల్లగుంది, దగ్గరకు వస్తేనే కదా రాగాలు వేరు అన్న సంగతి తెలుస్తుంది.
సార్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ చాలామంది నెట్వర్క్గా భావిస్తున్నారు స్కీములు.
హ్మ్.
ఈ స్కీముల కిందకి ఏ వస్తాయంటే అగ్రిగోల్డ్, పెరల్స్, పెరల్వైన్, సహారా, అలేఖ్య, క్వాంటమ్ ఇట్లాంటి వాటిని స్కీములు, మనీ సర్క్యులేషన్ స్కీములు అంటారు.
సార్.
దీని ఇట్లాంటిది నా మిత్రుడు ఒకటి తీసుకొచ్చిండు. మామ మామ నీకు గుడ్ న్యూస్ ఏంటంటే తినముందు రుచి ఎందుకు వస్తున్నా కానీ వచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఏం లేదు మామ, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు కట్టు, మూడేళ్ళల్లో ముప్పై రెండు లక్షలు వస్తున్నాయి.
హ్మ్.
నేనన్నా అరే ఎట్లొస్తాయి రా, తాడు లేదు బొంగరం లేదు, ఎండేడు నడో తెలియదు, ఎత్తుకొని పోతే ఎవరిని అడగాలని అర్థం కాదు, ఎట్లా వస్తాయి అంటే వస్తాయి అన్నాడు.
హ్మ్. ఆఫీస్‌లో అవును. అవును. హ్మ్.
అరే నీవు అడుగుతున్నావు కదా, పదివేలు ఇస్తా నీకు, ఏడు వేల చిల్లరని ఖర్చులకు పెట్టుకో, రెండు వేల రెండు వందల యాభై ఉంటే కంపెనీ కట్టు, మూడేళ్లలో ముప్పై రెండు లక్షలు వస్తాయి కదా, వచ్చిన దాంట్లలో ఇరవై రెండు లక్షలు నీవే తీసుకో, పది లక్షలు వస్తే నాకు అది వస్తే ఇస్తావా, వాడు ఇవ్వకపోతే నువ్వు ఇస్తావా అని కోర్టు కాడికి పోయి బాండ్ పేపర్ రాసుకుందాం పా అని అడిగిన.
హ్మ్. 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 హ్మ్.
అట్టెట్ట అడుగుతున్నావు, అట్టెట్ట చెప్తున్నావు, నువ్వు మోసపోయేది కాక నన్ను మోసం చేస్తావు, పది వాడ చేయకుండా శాతగాక, మరి నీ కథ ఏందిరా అన్నాడు.
హ్మ్. <chuckles> ఆ! సార్. హ్మ్. హ్మ్.
మన తెలంగాణ యాసలు చెప్తే నేను కూడా ఎలా అంటే, నీలాక నేను ఒక షెల్ర బర్రెని పెట్టి కొమ్ముల బేరం చేస్తలేను, బాదాప్తా షోరూమ్కి తీసుకెళ్ళి బండి చూపెట్టి భవిష్యత్తు మార్చుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నీవు బుకింగ్ చేసుకున్నావు, నీ పేరు మీద బుకింగ్ చేసుకున్నావు, ఒకరికొక రూపాయి ఇస్తలేవు.
హ్మ్. అవును.
నీవు బుకింగ్ చేసుకున్న పదహైదు వేలు ఏదైతుందో నువ్వు ఏ షోరూమ్కి ఎప్పుడు పోయినా మైనస్ అవుతున్నాయి.
ఓకే.
నీవు మైనస్ కాకపోతే మాట్లాడు, నువ్వు ఇచ్చిన పదిహేను వేల రూపాయలకు ముప్పై వేల రూపాయలు ఇస్తా, బాండ్ పేపర్ రాసిస్తా, నేను కూడా తీసుకురా ఏ బాండ్ పేపర్ రాసిస్తా, ఇట్లా చెప్తున్నా.
హ్మ్. ఓకే.
ఇది నా జెన్యున్, ఇది నా ప్రోడక్ట్.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వేరే కం ప్రోడక్ట్ బేస్ ఉన్న కంపెనీలు కూడా ఉన్నాయి, నో ప్రాబ్లమ్స్, చాలా హ్యాపీ. ప్రతి ప్రోడక్ట్ బేస్ ఉన్న కంపెనీలలో చేసినప్పుడు ఏ లీడర్ కూడా ఏ మాట మాట్లాడు. స్కీములలో పోయి మోసపోయి నాకు పైసలు వస్తాయి పని బాట చెయ్యరు చాలామంది. నేను చేసిన నా పదహారు పదిహేడు ఏళ్ళ నెట్వర్క్ అనుభవంలో చెప్తున్నా, నైంటీ పర్సెంట్ ఈరోజు మన భారతదేశం ఎదుగుతున్న దేశం అంటారు. ఎదుగుతున్న ఎదిగిన దేశం ఎందుకంటున్నారు అంటే మన భారతదేశంలో మంచి మంచి మేధావులు, విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు, కళాకారులు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా అంతకు మించి పని దొంగలు ఎక్కువ ఉన్నారు.
అవును. అవును.
పని చెయ్యరు వీళ్ళు.
హ్మ్.
పని చెయ్యకుండా పైసలు కట్టు పైసలు వస్తాయి అనే కాన్సెప్టులు చేసి మంచిది మార్కెట్లోకి వచ్చినా కూడా దాన్ని నెగిటివ్ కోణంలో చూడడం వల్ల ఈ విధంగా ఇబ్బందులకు గురవుతున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు సార్ కంపెనీ.
హ్మ్. ఆ! హ్మ్.
అది దీంట్లలో మన బిజినెస్లో ఎంతోమంది కూడా ప్రొఫెషనల్స్ వచ్చిండ్రు, ఎంతోమంది లాయర్లు ఉన్నారు, అడ్వకేట్ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. అన్ని రకాల వర్గాలకు కనెక్ట్ అయ్యే విధంగా మన కంపెనీ ఉంది.
Sir.
ఇక్కడ మో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మోసపోతలేము, మోసం చేస్తలేము. నువ్వు కట్టే పదిహేను వేలు అయితే బండి కట్టుడు అనేది అయితే మళ్ళీ తప్పు అవుతుంది.
Sir sir.
Booking చేసుకుంటున్నాం, బండి బుకింగ్ చేసుకో, భవిష్యత్తు మార్చుకో.
Booking only booking. హ్మ్.
నీవు బుకింగ్ చేసుకున్న ప్రతి రూపాయి కూడా సేవ్ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకు హీరో హోండా బండి బుకింగ్ చేసుకున్నాం, ఎన్ని రోజులు ఛార్జ్ ఇస్తాడు సార్?
హ్మ్. హ్మ్.
ఒక వా మా అంటే ఒక వారం రోజులు, వన్ వీక్, వన్ మంత్ ఇస్తాడు.
అవును.
మన ఏడిఎంఎస్ అనే కంపెనీ వన్ ఇయర్ వరకు టైం ఇచ్చింది.
హ్మ్.
వన్ ఇయర్లో ఎప్పుడన్నా తీసుకో, మీరు ఎప్పుడు తీసుకోవడానికి వెళ్ళినా పదిహేను వేల రూపాయలు మైనస్ అవుతాయి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే కొంతమంది లీడర్లు రిక్వెస్ట్ చేస్తే కంపెనీ యజమాన్యం సార్ వాళ్ళు ఏం చేశారంటే మీకు వన్ ఇయర్ కాదు లైఫ్ టైంలో ఎప్పుడన్నా తీసుకో వెహికల్, ఇప్పుడే తీసుకోవాలని రూల్ లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడు బండి బుక్ చేసుకున్నా పదిహేను వేలు మైనస్ అయితే బుకింగ్ చేసుకొని తీసుకోవడానికి వెళ్తే.
ఓకే.
ఇంకొంతమంది అడుగుతారు, సార్ ఎట్లో గట్లా బుకింగ్ చేసుకున్నా కొనడానికి డబ్బులు లేవు ఎట్లా సార్ అంటే, నీ దగ్గర డబ్బులు లేవు కాబట్టే నేను బిజినెస్ అవకాశం ఇచ్చిన, లైఫ్ టైంలో ఎప్పుడన్నా సంపాదించుకొని కొన అంటున్నా.
హ్మ్.
ఇంకొంతమంది అంటారు, ఇంకొంతమంది సార్ ఈ బండి బుకింగ్ చేసుకున్నా ఈఎంఐ ఆప్షన్ ఏమైనా ఉందంటే ఉంది.
హ్మ్.
మూడు రకాల అవకాశాలు ఇచ్చారు. ఉదాహరణకు ఒక లక్ష ఆరు వేల నుంచి ఒక లక్ష తొంభై ఐదు వేల వరకు బండ్ల రేట్లు ఉన్నాయి. ఈ బండ్లను ఒక లక్ష ఆరు వేల బండిని మనం కొననికి పోయినప్పుడు మీరు ఏదైతే పదిహేను వేల బుకింగ్ చేసుకున్నారో ఈ బుకింగ్లో నుంచి మైనస్ అవుతాయి ఆ ఒక లక్ష ఆరు వేలలో నుంచి.
హ్మ్.
ఈ బుకింగ్ చేసుకో మైనస్ అయితే నైంటీ వన్ థౌసండ్, ఈ నైంటీ వన్ థౌసండ్ పెట్టి వెహికల్ తీసుకో అని చెప్తున్నా.
హ్మ్.
ఈ నైంటీ వన్ థౌసండ్ వెహికల్ తీసుకున్న తర్వాత ఒకేసారి నాకు ఇవన్నీ ఇబ్బంది అవుతుంది అనే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మూడు అవకాశాలు ఇచ్చేది. ఫస్ట్ అవకాశం మీ దగ్గర బజాజ్ కార్డు ఉంటే బజాజ్ కార్డు ద్వారా తీసుకోవచ్చు, క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డు ద్వారా కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఫైనాన్స్ సౌకర్యం ఉంది. ఏ ఫైనాన్స్ ఉంది సార్ అంటే ఈజెడ్ ఫైనాన్స్ ఉంది, ఇరవై నాలుగు నెలలు వస్తుంది.
హ్మ్.
అది మీ సివిల్ స్కోర్ని బట్టి వస్తుంది.
హ్మ్. ఓకే.
కొంతమంది సివిల్ స్కోర్ లేని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
వాళ్ళని మేమేం చెప్తున్నాం, కంపెనీ సలహా కదా, యాజ్ సీనియర్గా మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే ఊర్లల్లో యాభై వేలు లక్ష రూపాయల చిట్టీలు నడుస్తుంటాయి.
అవును.
యా లక్ష రూపాయల చిట్టి చిట్టి లేపి వెహికల్ తీసుకో, నెట్ అమౌంట్ పెట్టి వెహికల్ తీసుకో.
అవును. ఓకే.
ఈఎంఐని ఇవ్వాల్సిందే, చిట్టి పైసలైనా ఇవ్వాల్సిందే. ఈఎంఐ ఒక రోజు అటు ఇటు అయినా కూడా పైన పడుతుంది.
అవును.
ఈడ ఏజెంట్ మనోడే ఉంటాడు కాబట్టి ఇంకా ముందు అయినా కూడా ఏం కాదు.
Okay sir.
అంటే చాలా రకాలుగా ఏ రకంగానన్నా తీసుకోవచ్చు. చా ఇలాంటి అవకాశం ఉందన్నమాట కంపెనీ.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కంపెనీ కండిషన్స్ కూడా పెట్టింది.
సార్.
మీరు బుకింగ్ చేసుకున్న తర్వాత పదిహేను వేలు బుకింగ్ చేసుకున్న తర్వాత కొద్ది రోజులకు రూమ్ రెంట్ కట్టాలి సార్, చిట్టి పైసలు కట్టాలి సార్, ఇంట్లో మా భార్య తిడుతుంది సార్, నా డబ్బులు నాకు ఇవ్వండి సార్ అంటే తిరిగి ఇవ్వబడవు.
హ్మ్.
Not refundable payment, purchase order కిందకి వెళ్తుంది. ఏదో ఒక రోజు ఏదో ఒక షోరూమ్కి వెళ్తే పదిహేను వేల రూపాయలు మైనస్ అయితే కానీ మనీ రూపకంగా ఇవ్వబడవు.
హ్మ్.
ఈ కండిషన్కి ఒప్పుకుంటేనే బిజినెస్లోకి రండి, లేకపోతే వద్దని కంపెనీ ముందే చెప్తుంది.
ఆ! హ్మ్.
ఈ విషయాన్ని మేము ఎక్కడ ప్లాన్ చెప్పినా ఏ లీడర్ అయినా చూచే తప్పకుండా చెప్తారు సార్.
సార్.
ఖచ్చితంగా ఈ రకంగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే అర్థం చేసుకోకపోవడము, కరెక్ట్ అర్థం కాకపోవడము, చెప్పేవాళ్ళు కరెక్ట్ వేలో చెప్పకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు తప్ప అంతకు మించేం లేదు. మేము కూడా ఈరోజు కల్వకుర్తి పట్టణంలో కాకుండా ప్రతి రాష్ట్రాలలో కూడా పెద్ద పెద్ద మీటింగులు చేస్తున్నాం. దాదాపు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల మందితోటి ఇలా మీటింగులు చేస్తున్నాం. ప్రతి మీటింగ్లో కూడా ప్రతి ఒక్కరికి చెప్పేది, నీకు బండే కావాలనుకుంటే పదహైదు వేలు బండి బుకింగ్ చేసుకో, వెహికల్ తీసుకొని వెళ్ళు. నువ్వు బిజినెస్ చేయాలి, పది మందికి ఉపాధి అంటే ఖచ్చితంగా పది మందికి సపోర్ట్ చేయి అంటున్నాం.
అదే సార్. హ్మ్.
అంతకు మించి బలవంతం లేదు ఇక్కడ. అలాంటి అవకాశాలతోటి ముందుకు వస్తున్నాం సార్.